అందరికీ నమస్కారం. telangana, జై telangana. ఒకే పదం, ఒకే అక్షరం, ఒక్క మారు పిడికిలి బిగించి జై కొడితే చాలు telangana ప్రజల్లో పెల్లుబుగే భావోద్వేగం మాటల్లో చెప్పలేనిది, చేతల్లో చూపలేనిది. యాస భాష మొదలుకొని అన్నింటా telanganaది వైవిధ్యం. మరి అలాంటి telangana అస్తిత్వం రోజురోజుకు ప్రమాదంలో పడుతున్నదా? telangana సాంస్కృతిక సామాజిక మూలాలను ధ్వంసం చేసే కుట్ర జరుగుతున్నాయా అంటే నేడు జరుగుతున్న పరిణామాలను లోతుగా విశ్లేషిస్తే అదే నిజమనిపిస్తుంది. అసెంబ్లీ సాక్షిగా kcr ముద్రను తొలగిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఆ పేరుతో, ఆ నెపంతో, ఆ సాకుతో telangana ఆనవాళ్ళనే చెరిపేసేందుకు ప్రయత్నిస్తున్నారా? ఇప్పటికే టీఎస్ను మార్చి టీజీగా చేస్తారు. టీఎస్ అనే పదం నాటి టీఆర్ఎస్, నేటి brs పదాలతో పోలి ఉందన్న ఏకైక నెపంతో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ రంగ సంస్థల పైన నామకరణాన్ని తొలగించి, టీఎస్ అనే నామకరణాన్ని తొలగించి ఏక ఏకైక పదమైనటువంటి telanganaను రెండుగా విభజించి టీజీగా మార్చేశారు. ఇంతటితో ఆగారా? రేపు జరగనున్నటువంటి దశాబ్ది ఉత్సవాలలో telangana రాజముద్రతో పాటు telangana ఆర్టీసీకి కొత్త లోగోను, telangana రాష్ట్ర గీతాన్ని, చివరకు telangana తల్లి కొత్త రూపాన్ని ఆవిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి ప్రస్తుతం telangana రాజముద్రలో ఉన్నటువంటి చార్మినార్, కాకతీయ తోరణాలు ఫ్యూడల్ వ్యవస్థకు చిహ్నాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాదిస్తున్నారు. మరి నాడు ప్లేగు వ్యాధి ప్రబలి హైదరాబాదులో వేలాది మంది చనిపోయిన నేపథ్యంలో నిర్మించిన చార్మినార్ ఫ్యూడల్ చిహ్నమవుతుందా? మరి శాతవాహనుల తర్వాత తెలుగు వారందరినీ ఒక్క గొడుగు కింద పాలించిన ఏకైక సామ్రాజ్యం కాకతీయులకు చెందిన కీర్తి తోరణం ఫ్యూడల్ చిహ్నమవుతుందా? వీటిని తొలగిస్తారు సరే, మరి వాటి స్థానంలో వేటిని చేరుస్తారు? సమాధానం లేదు. రాష్ట్ర గీతమైనటువంటి జయ జయ హే telanganaని జ గీతాన్ని మరి telangana ఏతరుడైనటువంటి కీరవాణిచే స్వరకల్పన చేయిస్తున్నారు. మరి telangana ఏతరులచే చేయించబడిన స్వరకల్పనలో telangana గుబాలి గుబాలింపు ఉంటుందా అని ప్రశ్నిస్తే వారిపై ఎదురుదాడి చేస్తున్నారు. telanganaలో అంతటి సమర్థుడైనటువంటి సంగీత దర్శకుడు ఉన్నాడా అంటూ ఎదురుదాడి చేస్తున్నారు. మరి రేపు నాడు ముఖ్యమంత్రి kcr అడిగినప్పుడు నిరాకరించినటువంటి అందెశ్రీ మరి telangana రాష్ట్ర గీతాన్ని నేడు కుదించేందుకు కూడా సిద్ధమయ్యారు. ఇది ఎలా ఉండబోతుంది? ఎలా ఉంచితే telangana తల్లి ఇప్పుడు మరి గొప్పగా కనిపించకూడదంట, telangana తల్లి బంగారు కిరీటాన్ని పెట్టుకోకూడదంట, పట్టుచీర ధరించకూడదంట, ఆభరణాలు ధరించకూడదంట, కేవలం కేవలం పేదరాలిగా మాత్రమే telangana తల్లి దర్శనమివ్వాలట. ఇది నేటి పాలకుల వింత వాదన. మరి ఆర్టీసీ లోగోను కూడా నాటి ఏపీఎస్ ఆర్టీసీ లోగోతో పోల్చి చూసేలా రూపకల్పన చేసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మరి kcr ఆనవాలు లేకుండా చేసేటువంటి క్రమంలో రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల మధ్య ఆధిపత్యం కోసం జరుగుతున్నటువంటి పోరులో మరి telangana మూలాలపై దాడి చేస్తున్నారా అన్న ప్రశ్న వస్తుంది. దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? ప్రజల్లో ఎటువంటి వ్యతిరేకత వస్తుంది? మరో ఉద్యమానికి దారితీస్తుందా? లేక ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి? వేచి చూద్దాం. నమస్కారం.